హలో, మరొక 2 నిమిషాల్లో జై గణేష్ ఉత్సవం సందర్భంగా ఇది 11వ వార్షికోత్సవం గణేషుని. హలో, ఓకేనా? లడ్డు పాట జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి ఆ స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. అందరూ కూడా 2 నిమిషాల్లో ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం.
కొబ్బరి చెప్పి ఇలా తీసుకొని పోతున్నా. కొబ్బరి చెప్పి ఒకటి తీసుకోపోయి ఇంటికి పడుకో. నేను పడుకుంటున్నా, నేను పడుకొని తీసుకోమంటున్నా. పడుకో 5,000కి. మనల్ని పలకమంటా.
అందరూ కూడా రాజుపాలెం బస్ స్టాండ్ సెంటర్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి శివలింగం లడ్డు అది ఎంతో పవిత్రమైంది. దీన్ని పొందిన వారు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో కలిగి ఉంటారని కోరుతున్నాం. ఆ స్వామివారి ఆశీస్సులు ఎవరు పొందుతారో కానీ వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను. అదృష్టం ఈరోజు ఎవరికి వర్తిస్తుందో కానీ వారు ధన్యులు. స్వామివారి శివలింగం, శివలింగం అంటే ఇంకా మీకు తెలియదు ఇంకా 11 కేజీల శివలింగం అదృష్టాన్ని ఎవరు వస్తుందో కానీ మట్టి గణపతి ఈ రాజుపాలెం మండలంలో మట్టి గణపతి యొక్క విశిష్టతని తెలియజేయడం కోసం ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా పెద్ద మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఈ జయ గణేశోత్సవాలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పాట మొదలు కాబడుతుంది, త్వరగా రావాలి. త్వరగా వచ్చి లడ్డు పాటను పార్టిసిపేట్ చేసుకొని మీ యొక్క అదృష్టాన్ని తెలియజేసుకోండి. ఈరోజు అదృష్టం ఎవరు వరిస్తుందో కానీ వారు ధన్యులు. లడ్డు పాట స్టార్ట్ అవుతుంది. శివలింగం లడ్డు 11 కేజీ లడ్డు. జై గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శివలింగం ఆకృతిలో ఉన్న 11 కేజీల లడ్డు పాట జరుగుతుంది. మరొక్క నిమిషంలో పాట జరుగుతుంది. త్వరగా రావాలి. పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కరు కూడా త్వరగా రావాలని కోరుతున్నాం. మీలో అదృష్టం ఎవరు వస్తుంది కానీ వారు ఎన్ని స్వామివారి పాట 5,000, 5,000. స్వామివారి పాట 5,000.
పోల అంకమరావు, పోల అంకమరావు.
పోల అంకమరావు గారు 6,000, 6,000 రూపాయలు. పోల అంకమరావు గారు
6,500.
దేవుళ్ళ లడ్డుని శివలింగం ఆకృతిలో ఉన్న లడ్డుని స్వామివారికి 6,000 రూపాయలుగా.
6,500. చెవుల గోపినాథ్.
చెవుల గోపీనాథ్ 6,500. గోపీనాథ్ 6,500. స్వామివారి శివలింగం ఆకృతిలో ఉన్న లడ్డు 11 కేజీ లడ్డు. 11 కేజీలు అంటే సామాన్యంగా ఉండదు. ఇంకా వారు అదృష్టవంతులే. ఇంకా అంజనీ కుమారి గారు 7,000. అంజనీ కుమార్ నాయక్, అంజనీ కుమార్ నాయక్, అంజనీ కుమార్ నాయక్ 7,000. అంజనీ కుమార్ నాయక్ 7,000, 7,000. 11 కేజీల శివలింగంలో ఆకృతిలో ఉన్న లడ్డుని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఈ సందర్భంగా మట్టి గణపతి, మట్టి గణపతి
7,500.
7,500.
పూల అంకమరావు.
పోల అంకమరావు 7,500, 7,500. నరసింహ అంట, నరసింహ 8,000. జంగం నరసింహ గారు, జంగం నరసింహ గారు 8,000 రూపాయలు. స్వామి చెవుల గోపీనాథ్ 8,500. జంగం నరసింహ 9,000, 9,000. శివలింగం ఆకృతిలో 11 కేజీలు అంటే 9,000. జంగం నరసింహ గారు 9,000.
9500 గోపినాథ్, 9500 గోపినాథ్. అంజి కుమార్ నాయక్ 10,000, 10,000 రూపాయలు అంజనీ కుమార్. ఈ లడ్డు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటి గుర్తుంచుకోవాలండి, లడ్డు తీసుకొని ఎమ్మటే అమౌంట్ స్వీకరించడం జరుగుతుంది. నాయక్ గారు 10,000, నాయక్ గారు. దంతాల తిరుపతిరావు గారు పైన ఉండాలి. దంతాల తిరుపతిరావు గారు 15,000 రూపాయలు. దంతాల తిరుపతిరావు గారు 15,000, 15,000. 11 కేజీల శివలింగ లడ్డు ఒకటోసారి దంతాల. ఎవరైనా కూడా లడ్డూను స్వీకరించిన వెంటనే కూడా అమౌంట్ ఇవ్వవలసిందిగా ఉత్సవ కమిటీ సభ్యులు చెప్పినారు. దయచేసి ఈ కమిటీ సభ్యులకి మనం సహకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుదాం ఒకరు కూడా. దంతాల తిరుపతిరావు గారు స్వామివారి 11 కేజీల శివలింగం ఆకృతిలో లడ్డుని 15,000 రూపాయలు, 15,000 రూపాయలు చెప్పాడు. ఇంకా రావాలి భక్తులు, ఇంకా రాలేదు చాలామంది. త్వరగా వచ్చి ఆ స్వామివారి లడ్డుని ప్రసాదం స్వీకరించి స్వామివారి దీవెనలో మీకు ఎప్పుడు ఉండాలని కోరుతున్నాం. ఇంకా ఎవరైనా ఇంకా రావాలి. స్వామివారి 11 కేజీల లడ్డుని శివలింగం ఆకృతి, ఇంకా ఇది అదృష్టం, మామూలు అదృష్టం కదండి మీకు. బొజ్జ గణపతి, మట్టి గణపతి, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఈరోజు మట్టి గణపతిని పెద్ద బొమ్మ, పెద్ద విగ్రహం అండి, మట్టి ప్రతిమ ఎవరో కూడా తీసుకురారు. కానీ వీళ్ళు జై గణేష్ ఉత్సవాలు మాత్రం చాలా మంచి బొమ్మను తీసుకొచ్చారు. ఆ స్వామివారికి ఎంత అందంగా ఉన్నారంటే చూడండి ఒకసారి మీరు కూడా. స్వామిని తిలకిస్తే అంత మనకు కూడా మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. దంతాల తిరుపతిరావు గారు చాలా ఆనందంగా ఉన్నారు. లడ్డు ఎవరు అందిస్తుందో, లడ్డు ఎవరికి అందుతుందండి, వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు ఈ సంవత్సరం. ఈ వారికి ఆ సంవత్సరం మొత్తం కూడా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
దంతాల తిరుపతిరావు గారు, దంతాల తిరుపతిరావు గారు మామిడి తోట ఆయన బాగా సిల్లు పండిస్తుంది. అలాగే ఈసారి ఈ సంవత్సరం అయితే ఇంకా అష్టైశ్వర్యాలు మొత్తం అతనే అవుతుంది. ఒకటోసారి దంతాల తిరుపతిరావు గారు 15,000 రూపాయలు, 15,000 రూపాయలు ఒకటోసారి. 1.5 దంతాల తిరుపతిరావు గారు 1.5, 15,500 నాయక్, 15,500 నాయక్, 15,500 నాయక్. శివలింగం ఆకృతిలో ఉన్న మరి బొజ్జగణపై దగ్గర ఉన్న లడ్డు 15,500 నాయక్, అంజనీ నాయక్, నాయక్ అంటే అంజనీ నాయక్. ఇంకా ఒకటోసారి ఆ లడ్డు ఎవరో నాయకులు ఉంటుందా లేకపోతే తిరుపతిరావు గారు లడ్డు పాటని అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎవరు కలుగుతాయి కానీ వాళ్ళు అదృష్టవంతులు. నెక్స్ట్ కొత్త వ్యక్తులు రావాలి, కొత్త వ్యక్తులు కూడా రావాలి, అందరూ పార్టిసిపేట్ చేయాలి. 15,000 అయితే 15 లక్షలు ఇస్తాడు, 15,000 ఈయన లడ్డుకి ఇస్తే 15 లక్షలు ఇస్తాడు. అట్లాగే 500 దంతాల తిరుపతి గారు 16,000, 16,000 దంతాల తిరుపతి గారు 16,000. తిరుపతి గారు ఎవరిని అదృష్టం వరిస్తుందో కానీ వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలే. ఇంకా ఎవరండి, ఎవరు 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 పిలుస్తున్నారు? ఎవరు ఏమండి? అంజనీ నాయక్ గారు, అంజనీ నాయక్ గారు తమ్ముడు ఒకటోసారి తిరుపతిరావు గారు, నాయక్ గారు పడేస్తున్నాను. ఒకటోసారి 16,000 ఒకటోసారి నాయక్ గారు 16,500. జోషు జోష్ కుర్రాలు జోషు కేకలేదు మీ రచ్చ మీ జోష్ ఏది మీ దగ్గర జోష్ ఏది? 16,500 నాయక్ గారు అంటే నాగిని అంజనాయక్ గారు అద్దె అద్దె జోష్ అద్దె అద్దె ఎక్కడ 16,500 నాయక్ గారు. దంతాల తిరుపతి 17,000, 17,000 దంతాల తిరుపతి 17,000. 11 కేజీల శివలింగం ఆకృతిలో ఉన్న లడ్డు స్వీకరించడానికి 17,000, 17,000. దంతా తిరుపతి గారు, ఎప్పటిలాగే ఎవరైనా సరే మీరు ఎప్పటి ఉన్న స్థితి నుంచి ఇప్పుడు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని ఆ గణేషుని యొక్క ఆశీస్సులు ఎవరైతే లడ్డు పాట పాడారో వారికి ఖచ్చితంగా ఉంటుంది. మా అంగరంగ వైభవం జరుగుతుందండి జై గణేష్ ఉత్సవాలు మాత్రం. ఎప్పుడూ చూసి ఉంటాం ఇలాంటి ఉత్సవాలు. రాజుపాలెం బస్ స్టాండ్ సెంటర్ కళకళలాడిపోతుంది ఈరోజు. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు అంగరంగ వైభవంగా భవిష్యత్తులో కూడా చేయాలని, ఇదే విధంగా మట్టి ప్రతిమలు అంటే మట్టి వినాయకుని గణేష్ విగ్రహాన్ని పెట్టినందుకు వారికి ధన్యవాదాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమండి 17,000 తర్వాత తమ్ముడు ఒకటోసారి నా అంజనీ నాయక్ గారు 17,500 రావాలి. అంజనీ నాయక్ గారు 17,500 రూపాయలు శివలింగం ఆకృతిలో ఉన్న లడ్డుని స్వీకరించడానికి పాడారు. ఒకటోసారి 17,500 రూపాయలు. ఇంకా భక్తులు ఎవరైతే ఈ లడ్డు పాట పాడారో వారి ఇంట సిరులు పంటే. ఇంకా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి పార్టిసిపేషన్ చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. 17,500, 17,000 మరొకరు రావాలి. తమ్ముడు పాడేస్తున్నారు, పాడేస్తారు తమ్ముడు. 1.5, 17,500 అర్జున్ నాయక్. 1.5, 2, 17,500. రెండోసారి 17,500 శివలింగం ఆకృతుల లడ్డు. ఇది గినక మీరు పాడితే మీ ఎంట సిరులు పంట ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ దేవుని ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఎవరు ఎవరు పాడతారో మరి. 17,500.
పాడుతున్నాను. 17,000, 18,000. దంతాల తిరుపతిరావు గారు 18,000 రూపాయలకి 11 కేజీల శివలింగం ఆకృతం లడ్డుని 18,000గా పాడారు. ఒకటోసారి, ఒకటోసారి అది జోష్ అంటే అది. గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు వాళ్ళు ఎప్పుడు కూడా ఇదే ఉత్సాహం, ఇదే ఉరుకులతో ఉండాలని కోరుతున్నాం. 18,000 దంతాల తిరుపతిరావు గారు. 18,500 అంజనేయ గారు 18,500. ఒకటోసారి 18,500 అంజనీ నాయక్ 18,500. 18,500. బా శివలింగం ఆకృతి లడ్డు ఎవరు వరిస్తుందో అర్థం కావట్లే. ఇక్కడ అందరూ కూడా టెన్షన్ వాతావరణం మాత్రం అవుతుంది. ఆ లడ్డు మాకు కావాలి, మాకు వారు వీరు అదృష్టం ఎవరు వస్తుంది చూడాలి. ఆంజనేయ నాయక్ గారు 18,500, 18,500, 18. ఏమండి దంతాల తిరుపతి గారు 19,000, దంతాల తిరుపతి గారు 19,000, 19,000. అది అది లెక్క. 19,000 దంతాల తిరుపతి గారు 19,000. ఒకటోసారి, ఒకటోసారి 19,000. బా ఉత్సవం కానీ ఉత్సవ కమిటీ సభ్యులు హుషారు కానీ అబ్బు మామూలు లేదండి. ఈరోజు భోజన కార్యక్రమంలో అంగరంగ వైభవం బాగా జరిగాయి. కుర్రోళ్ళు ఊపు మాత్రం తగ్గనియొద్దు. మీరు కేకలేయి, విధులు వెయ్యి, జోషు అది మీ జోషు, ఏమి జోషు అదే. 19,000 ఇక్కడ దంతాల దగ్గర 19,000, 19,000. ఒకటోసారి 19,500 అంజనాయ్ గారు 19,500. ఒకటోసారి శివలింగం ఆకృతిలో ఉన్న 11 కేజీల లడ్డు అంజనేయ గారు 19,500 రూపాయలు. తమ్ముడు ఆ లడ్డు గినక ఎవరైతే పడారో వారికి మాత్రం వారి ఇంట సులువు అంటాయి వారి ఇంట దాంట్లో.
తమ్ముళ్ళు అయ్యా బాణసంచ కొంచెం నిదానంగా పేల్చండి. పాట అయిపోయకుండా కాసిని అర్థం చేసుకోండి.
19,500 అంజనేయ గారు. ఎక్కడి నుంచి వచ్చి పాపం అంజనేయ గారు అబ్బా సూపర్ అండి. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి కూడా. అంజనేయ గారు పాట 19,500 రూపాయలు. అది ఎవరండి ఇక్కడ కేకలేస్తున్నారు? ఎవరండి ఏదో పాట కేకలేస్తున్నారు? ఎవరు? 19,500 అంజనేయ నాయక్ గారు ఒకటోసారి. 11 కేజీల మన శివలింగం లడ్డు ఇది. అది మన ఇంటికి వచ్చినట్టు చాలు, అప్పటి నుంచే మన అదృష్టం మొదలవుతుంది. దాంట్లో ఖచ్చితంగా డ్యామ్ షూర్ అంతే. ఇంకా 19,500. ఇంకా పార్టిసిపేట్ చేసి ఇంకా ఎవరో ఆ లడ్డు స్వీకరించి ఎవరు? 1.5, 19,500 అంజనీ నాయక్ గారు 1.5. తమ్ముడు 20,000 దంతాల తిరుపతి గారు 20,000, 20,000. అబ్బబ్బబ్బబ్బబ్బ, అసలు ఏముందిలేండి ఈరోజు చూసారు. అది స్వీకరించింది అర్థం కావట్లేండి. వారికి మాత్రం ఇంటి సిరులు పంట ఇంకా తిరుగులేదు. గణేష్ ఉత్సవ కమిటీలు కూడా మామూలు సభ్యులు కూడా. దందాల తిరుపతి గారు 20,000, 20,000 ఒకటోసారి 20,000, 11 కేజీల శివలింగం 20,500 అంజనీ నాయక్ గారు 20,500 అంజనీ నాయక్ గారు 20,500 ఒకటోసారి. తమ్ముడు ఒకటోసారి 20,500 అంజనీ నాయక్ గారు. ఇప్పుడు అబ్బా పార్టిసిపేషన్ మామూలు లేదండి ఇక్కడ. 11 కేజీ శివలింగం లడ్డు పార్టిసిపేషన్ మామూలు లేదు. అసలు సెంటర్ కలకలాడిపోతుంది ఈరోజు. రాజుపోలం సెంటర్ కలకల. ఇదే ఫస్ట్ టైం ఎంత బాగా చూడటం. 20,500 అంజనీ నాయక్ గారు. 1.5, 20,500 రూపాయలు అంజనీ నాయక్ గారు. ఇంకా రావాలి 11 కేజీ శివలింగం లడ్డు అంటే సామాన్య విషయం కాదు. అది వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇస్తారు దేవుడు మాత్రం ఖచ్చితంగా. ఇంకేమన్నా ఎవరు పార్టిసిపేట్ ఎవరు 21,000 దంతాల తిరుపతిరావు గారు 21,000 దంత జోష్ జోష్. బాణాసంచాలో ఈ పార్టిసిపేషన్లో ఒక సగం అమౌంట్ మాత్రం కేదారి వెంకటరావు గారు కూడా పార్టిసిపేట్ చేశారు. వారికి కూడా ఆ భగవంతుని అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి రక్షించారు. 21,000, 21,000 దంతాల తిరుపతి గారు.
తమ్ముడు శివలింగాన్ని ఒకసారి తమ్ముడు, తమ్ముడు లడ్డూని పట్టుకోమని 21,000. తమ్ముడు ఒకటోసారి 21,000 దంతాల తిరుపతిరావు గారు ఒకటోసారి. అసలు ఆ లడ్డు తమ్ముడు ఇంకెవరమ్మా, ఎవరు అది అన్న వినపడుతుంది? ఎవరు ఎవరు వినపడుతుంది, వినపడుతుంది, వినిపిస్తుంది. 21,000 ఒకటోసారి దంతాల తిరుపతిరావు గారు. పాపా శివలింగి వరకు అంతుంది కానీ ఆ శివలింగం లడ్డు వారి ఇంట మామూలుగా ఉండదు ఈ సంవత్సరం. దంతాల తిరుపతిరావు గారు రెండోసారి, రెండోసారి దంతాల తిరుపతిరావు గారు 21,000. అంజనీ నాయక్ గారు 21,500. ఏయ్ అంజనీ నాయక్ గారు 21,500 ఒకటోసారి. బా ఏంట్రీ జోష్ మామూలు లేదు ఇక్కడ. అది అదే అది మా జాగ్రత్త చూసుకో. 21,500 అంజనీ నాయక్ గారు. తమ్ముడు ఒకటోసారి 21,500 అంజనీ నాయక్ గారు. నెక్స్ట్ వినపడుతుంది, వినిపిస్తుంది ఇక్కడ. శివలింగం ఆకృతిలో ఉంది, ఇంకా మామూలుగా ఉండదండి. ఆ లడ్డు ఎత్తుకున్న దగ్గర నుంచి వాళ్ళకి అదృష్టం కలిసిస్తుంది. లడ్డు పట్టుకున్నప్పుడే మీకు అదృష్టం కలిసిస్తుంది. 21,500. 1.5, 21,500. అంజనీ నాయక్ గారు ఊపేది కుర్రాళ్ళు జోషి ఎక్కడ బ్యాచ్ కమిటీ నెంబర్లు ఉత్సవం ఏది మన జోష్ ఏది ఎక్కడ? 20 అద్ది అద్ది మీ విధులు కేకలు ఏదమ్మా అయిపోయింది, హుషారు అయిపోయింది మీ దగ్గర. ఏంది ఈ విధులేంటి? 21,000 సామాన్య విషయం కాదు. రెండోసారి 21,500 అంజనేయ గారు. తమ్ముడు రెండోసారి ఇంకా రావాలి రావాలి రావాలి, అయిపోతుంది పాట అయిపోవచ్చింది. 2.5, 2.5, 21,500 తమ్ముడు. ఫినిషింగ్ 22,000 దంతాతిరుపతి గారు 22,000. 22,000 ఒకటోసారి 22,000. బాణాసంచాలలో సగం కేదార్ వెంకటరావు గారు స్పాన్సర్ చేశారండి. వారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని కోరుతున్నాం.
తమ్ముడు 22,000 దంతాల తిరుపతిరావు గారు. అదృష్టం ఎవరు వరిస్తుంది కానీ
అరే తొందరగా పాడమను. లాగిచ్చేయి ఒకటోసారి.
1.5 దంతాల తిరుపతిరావు గారు 22,000. 1.5 దంత 22,500 అంజనేయ గారు. గుర్రాలు ఎక్కడ మీరు? 22,500 అంజనేయ గారు. 22,500 రూపాయలు శివలింగం ఆకృతిలో 11 కేజీల లడ్డు. అది పట్టుకున్న దగ్గర నుంచి వాడికి అదృష్టంగా చూస్తుంది ఖచ్చితంగా. 22,500. మెట్ట నాగేశ్వర కుమారుడు గోపి గారు లడ్డూని దాతగా గత 3 సంవత్సరాల నుంచి లడ్డూని మెట్ల శ్రీను గారు, మెట్ల గోపి గారు వారిద్దరు కూడా గత 3 సంవత్సరాల నుంచి లడ్డూనికి దాతగా వస్తున్నారు. వారికి ఆ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి రక్షించుగాక భగవంతుడు. గత 2 సంవత్సరాల నుంచి కేదారి సాయి గారు, మెకానిక్ కేదారి సాయి గారు బొమ్మని స్పాన్సర్ చేస్తున్నారు. ఎంతైనా సరే ఆయన తగ్గేదే లేదని సాయి గారు స్పాన్సర్ చేస్తున్నారు. అతనికి ఇక్కడి నుంచి ఉన్న స్థాయికి ఇంకా పెద్ద పెద్ద మెకానికల్ చేస్తూ పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుతున్నాం. గజమాల దాత కోటిరత్నం గారు, చెవులు గోపీనాథం గారు, అంటే గజమాల దాత ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇస్తున్నారు. ఆయనకి అష్టైశ్వర్య భోగాభాగ్యాలు రక్షించగాక.
ఒరే ముందు లడ్డు పాడు పెంచండి రా. ఏ లడ్డు పాడు పెంచండి.
22,500 దంతాల తిరుపతి గారు. ఒకటోసారి 1.5 22,500 దంతాల తిరుపతి గారు. ఎక్కడ వినిపిస్తుంది? వినిపిస్తుంది. రెండోసారి 22,500. 2.5 23,000 అంజనేయ గారు. ఏది నిమిషాలు? 22, 23,000 అంజనేయ గారు 23,000. ఒకటోసారి.